తెలంగాణ పత్రిక విషయానికి వస్తే ఇక్కడ గాడిద గుడ్డు, రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు విషయం పైన సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న వార్తనైతే ఇక్కడ రాసింది. రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు అని చెప్పేసి ఇక్కడ ఏదండి, రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు. రేవంత్ రైతు బంధు వచ్చిందా అంటే గాడిద గుడ్డు వచ్చింది. రుణమాఫీ అయిందా? గాడిద గుడ్డు అయింది. పింఛన్ నాలుగు వేలు అయిందా? గాడిద గుడ్డు అయింది. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? గాడిద గుడ్డు వచ్చింది. ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. ఫ్రీ కరెంట్ వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. వడ్లకు ఐదు వందలు బోనస్ ఇచ్చిర్రా? గాడిద గుద్దలు ఇచ్చి గాడిద గుడ్డు ఇచ్చిర్రు. బూమరాంగ్ అయిన రేవంత్ గాడిద గుడ్డు ప్రచారం, ఎన్నికల్లో వచ్చిన హామీలే అని నిలదీత మీరు చేసిందేం లేదు గాడిద గుడ్డు అంటూ మండిపాటు. గ్యారంటీలపై గాడిద గుడ్డుతో నెటిజన్ల ప్రశస్త ప్రశ్నల వర్షం అని చెప్పి చెప్తున్నారు. బీజేపీ ఏదైతే ఏమిచ్చిందని బీజేపీ ఈ గాడిద గుడ్డు ప్రచారం అయితే బాగా ట్రెండ్ అవుతుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా దీన్ని ఒక ఊపిస్తున్నారు నెటిజన్లు అయితే. ప్రతి కాంగ్రెస్ సభలో కూడా ముందుగా ఒక గాడిద గుడ్డును పెడుతున్నారు ప్రతి మీటింగ్లో కూడా. నిన్న గద్వాల సభలో, ఎర్రవల్లి సభలో కావచ్చు, అదేవిధంగా కొల్లాపూర్ సభలో కావచ్చు, ఒక గాడిద గుడ్డుని అయితే పెట్టి ప్రచారం చేస్తారు బీజేపీ పైన మెయిన్గా అన్న వార్తనైతే ఇప్పుడు సోషల్ మీడియాలో అందరూ ట్రోల్ చేస్తున్నారు. ఏ విధంగా అంటే ఇట్లా తెలంగాణలో ఆరు గ్యారంటీల పైననే ఇదంతా మొత్తం. ఏదో రైతు బంధు వచ్చిందా, రుణమాఫీ అయిందా, పింఛన్ నాలుగు వేలు అయిందా, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇచ్చిర్రా, ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా, ఐదు వేలకి గ్యాస్ సిలిండర్ వచ్చిందా, ఫ్రీ కరెంట్ వచ్చిందా, వడ్లకు ఐదు వందలు బోనస్ ఇచ్చినారా అంటూ బూమరాంగ్ అయిన రేవంత్ రెడ్డి గాడిదగుడ్డు ప్రచారం అని చెప్పేసి తెలంగాణ ఇది తెలంగాణ పత్రికలు అయితే రాసింది. గ్యారెంటీల పైన గాడిద గుడ్డుతో, ఆరు గ్యారెంటీలతో గాడిద గుడ్డుతో నెటిజన్ల ప్రశ్నల వర్షం అని చెప్పి ఒక వార్త అయితే రాసింది. ద్వారా మొత్తం ఇక్కడ ఇలా గాడిదగుడ్డు పట్టుకుని ఇచ్చింది ఇది అని చెప్పేసి గాడిదగుడ్డు నెత్తి మీద పెట్టుకున్న రేవంత్ రెడ్డి. ఇక్కడ చూద్దాం, ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా సీఎం రెడ్డి నెత్తిన గాడిదగుడ్డుతో కనబడుతున్నారు. గాడిదగుడ్డు గాడిదగుడ్డు అంటూ కేకలు వేస్తున్నారు. జనం కూడా అసలు గాడిదగుడ్డు అనే పదం ఏంటా అని గూగుల్లో కూడా గూగుల్లో కూడా సర్చింగ్ చేస్తున్నారు. ఈ పదం పుట్టు పూర్వోత్తరాలపై వెబ్సైట్లు వార్తలు రాస్తున్నాయి. ఇదేంటా అని ఆరు పదులు దాటిన ఓ పెద్ద మనిషికి అనుమానం కలిగి నూనుగు మీసాల కుర్రాడిని అడిగాడు. పిల్లగా ఏంది ఇది, నెత్తిన గుడ్డేంటి, ఆ అరుపులు ఏంది అని. వెంటనే అబ్బాయి, ఏం లేదు తాత, నీకు నాలుగు వేల పెన్షన్ వస్తుందా అని ప్రశ్నించాడు. దానికి ఆ తాతకు చిరెత్తి గాడిద గుడ్డేం కాదు, రెండు వేలు ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి అని అన్నాడు. ఎప్పుడు ఇస్తాడో ఏమో, కనపడితే గట్టిగా నిలదీయాలని ఉంది, టీవీలో తప్ప మాకు ఎక్కడ కనపడతాడు అన్నాడు తాత. ఇదిగో నీలాగే అసహనానికి గురైన జనం ఎక్కడ తనను నిలదీస్తారో ఏమోనని వాళ్ళు అడగకముందే గాడిద గుడ్డు చూపిస్తున్నాడట తాత రేవంత్ రెడ్డి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ కుర్రాడు. రేవంత్ రెడ్డి నెత్తిన కనపడుతున్న గాడిద గుడ్డుపై ఇలాగే జోకులు పేలుతున్నాయి. ఆయన ఎవరి మీదనో పేల్చుతున్న మాటల తుటాలు బూమరాంగై తిరిగి ఆయననే చేరుతున్నాయి. ఇది ఏమైనా తెలంగాణకు బీజేపీ ఏమిచ్చింది అంటూ గాడిద గుడ్డు ఇచ్చిందా అని చెప్పేసి ఆయన గాడిద గుడ్డు ప్రచారాన్ని అయితే మా బాగా చేసిన పరిస్థితి. అదే ఆయనకు మళ్ళీ ఆయన రూపంలోనే కాకుండా నెటిజన్లు కావచ్చు, ఇటు ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ఇది బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వీళ్ళిద్దరు కూడా తెలంగాణలో ఆరు గ్యారంటీలు ఇచ్చినారా అన్న ఉద్దేశంతో అన్ని పథకాల పేర్లు చెప్తూ వచ్చిందంటే గాడిద గుడ్డే ఇవ్వలేదు అన్నట్టు వార్త అయితే ఒకటి ఇది తెలంగాణ పత్రికలో రాసింది మిత్రులారా. గాడిద గుడ్డు గురించి, రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు గురించి మాత్రం ఇది తెలంగాణ పత్రికలో వచ్చిన వార్త ఇది. ఇక్కడ ఇక్కడ చూడు, రాహుల్ గాంధీ అబద్ధం ఆడారు.